బయట ఉన్న వెలుతురుకు చాలా నల్లగా కనిపిస్తున్నా, దానికి తోడు సన్ స్క్రీన్ పూసుకున్న ఇంకా నల్లగా కనిపిస్తా ఉన్నాయి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ రోజు నేను పెయింటింగ్ వేయడానికి అయితే కనుక కూర్చున్నానండి. పొద్దున్న నుంచి వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి టైము పదకొండు అయిపోయిందండి. పొద్దున అంటే కనుక తొమ్మిది నుంచి వేస్తున్నాను. తొమ్మిది నుంచి పదకొండు అయిందంటే మూడు గంటలు అయింది, రెండు గంటలు అయిందా ఏమో, ఎంత అయిందో తెలియదు. పెయింటింగ్ అయితే కనుక చూడండి, ఇది వేస్తున్నది. ఇప్పటికి ఎంత అయిపోయిందంటే చీర ఇంకొక రెండున్నర మీటర్ అలా ఉంటుందండి. రెండున్నర మీటర్ చీర ఉంటుంది, మళ్ళీ కొంగు ఉంటుంది, అవి కూడా అనేది వెయ్యాలి. ఫస్ట్ అనేది నేను ఏమనుకున్నానంటే ఇక్కడ కింద మనం అయిన పెయింటింగ్ దుడసాలండి, లేకుంటే చీరకు ఇంకొక సైడ్ అనేది అయిపోతుంది. ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఈ బార్డర్ ఒక్కటి వేస్తే కనుక బాగుంటుందిలే అనుకున్నాను. కానీ బార్డర్ వేస్తుంటే ఏమవుతుందంటే సింపుల్గా ఉంది. సింపుల్గా అంటే ఆ చీరకే వచ్చినట్టు కనిపిస్తా ఉంది. ఈ బార్డర్ కూడా వేసాను ఫస్ట్, చీరకే వచ్చినట్టు అనిపిస్తా ఉంటే వద్దు, ఇంకా మా పాప అందు కూడా మమ్మీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఏమన్నా వేసి దాని మీద అంటే ఈ ఫ్లవర్స్ అనేది డిజైన్ వేస్తున్నానండి. ఇంకా ఈ ఫ్లవర్స్ కూడా అనేది స్టార్ట్ చేశాను, తొమ్మిదికి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అయ్యిందని చెప్తున్నాను కదండి. టైం వచ్చేసి పదకొండు అయిపోయిందండి. మా పాప టేబుల్ అనేది నేను వాడుతూ ఉన్నాను. మా పాప స్కూల్ టేబుల్ అంటే హోంవర్క్ రాసుకోనికి ఉన్న టేబుల్ను నేను పెయింటింగ్ కోసం వాడుతున్నాను. ఈ టేబుల్ బాగుందండి, పెయింటింగ్ వేసుకోవడానికి కానీ వర్క్ వేసుకోవడానికి కానీ చాలా బాగుంది. ఎవరన్నా వర్క్ నేర్చుకుంటారు కానీ వేసుకుంటారు కానీ పిల్లలు ఉంటే కనుక ఈ టేబుల్ తీసుకోండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళు స్కూల్కి పోయినప్పుడు ఇలా మనం కూడా ఉపయోగించుకోవచ్చు. నేను అలాగే అనుకుంటున్నాను. ఇంకా చీర రెండు మీటర్లు కూడా లేదండి, ఇంతనే ఉంది. నేను రెండు మీటర్లు ఉంది అనుకున్నా. అంటే టేబుల్కి ఇంకొకసారి మార్చామంటే అయిపోతుంది. ఇంకా అలాగనే వచ్చేసి కొంగు ఉందండి, కొంగు వేయాల్సింది అయితే ఉంటుంది. కొంగు వేసేస్తే ఈ చీర పెయింటింగ్ అనేది ఈరోజు పూర్తి అవుతుంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మైక్ ఆన్లో ఉందో లేదని చూసుకుంటున్నాను. ఏం చేయాలి అంటే కటింగ్ చేయాలి. ఇప్పటికైతే ఇంకా పెయింటింగ్ అనేది వేసేయాలి. పెయింటింగ్ అయిపోయిన తర్వాత కటింగ్, కటింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు, వంట చేయడము ఎన్నో లేండి. ఏం చేస్తాం, చేస్తూనే ఉంటేనే మనకు కొంచెం ఏమంటారు మంచిగా ఉంటుంది. అంటే పనులు చేస్తూ ఉంటూనే ఉండాలి, ఇప్పుడు చేసుకోకుంటే ఎప్పుడు చేస్తాంలేండి. డిజైన్ అనేది నేను చాలా సింపుల్గా సెలెక్ట్ చేసుకున్నానండి. సెలెక్ట్ చేసుకున్నా అంటే నేను ఎక్కడో పోయి వేపించుకున్నాను అనేది అయితే కనుక ఏమీ కాదు. ఎందుకంటే ఇంట్లో నేనే ఆ పేపర్ మీద గీసుకుంటాను. గీసుకున్నది నాకు నచ్చింది అంటే దాన్ని ఇక్కడ చీరల మీద అనేది పెట్టేస్తానండి, అంతే, అంత మించి ఏమీ కాదు. అంటే నాకు ఇష్టం ఉండదు వేరే వాళ్ళ ఐడియాలు, అంటే వేరేది వేసుకొచ్చుకొని ప్రింటింగ్ కొట్టించుకొచ్చుకున్నా అంటే అంటే ఇప్పుడు చూడండి, ప్రింటింగ్ కొట్టించుకోవడానికి డబ్బులు యాభై రూపాయలు వంద రూపాయలు ఇప్పుడు ఇప్పుడైతే కనుక. ఇంతకుముందు యాభై రూపాయలే ఉంది ఒక నాలుగేళ్ల కిందట, రెండేళ్ల కిందటను. అంటే అప్పుడు కూడా నేను ఎప్పుడు కానీ కొట్టించు ఇది పే ప్రింట్ కొట్టించుకొచ్చి వేయలేదు ఏదైనా కానీ. నాకు అన్ అన్నారు చాలా మంది, ఇలా ప్రింట్ కొడితే యాభై రూపాయలు అలా తీసుకుంటారు అక్క అనేసి. కానీ నేనైతే ఎప్పుడూ వేపించుకోలేదు. ఎందుకంటే మన టాలెంట్ బయటికి తీస్తా నేను. మనకే వస్తుంది కదా, యాభై రూపాయలు మిగిలిన పాలకు వస్తుంది, దానికి వస్తుంది అనేటట్టు ఆలోచిస్తూ ఉంటాను. అది కాక నేను వేసేది వీడియో కోసమే కదండి, వీడియో కోసం వేస్తాను. ఎవరు అడగకపోయినారనుకోండి, ఇంకా తీసుకుంటామని చెప్పకపోయినారనుకోండి, నేనే కట్టేసుకుంటాను. లేదా ఎవరన్నా మేము తీసుకుంటాం లేక అంటే కనుక నేను నా టైమింగ్ని వేసి నా టైమింగ్ని పట్టించి చీర కాస్ట్ అంటే ప్లెయిన్ చీర కొంటాను కదండి, ఆ చీర రేటుని పట్టించి వాళ్ళకు అమ్మేసేస్తాను. లేదా ఎవరు నన్ను అడగకపోయినారనుకోండి, ఇంకా నేనే ఉంచేసుకుంటాను. ఎప్పుడన్నా కానీ నేనే కట్టుకుంటాను. నే ఇంకా మా ఆయనకు చీరలు కొనే అవస్థ తప్పిపోతుంది. ఎప్పుడన్నా చీర కొనిమని అడిగినా, ఏ ఆ చీర ఉంది కదా పెయింటింగ్ వేసుకున్నావు, అది కట్టుకుంటే నువ్వు చాలా బాగుంటావని రెండు మాటలు నాకు చెప్పేస్తే అది ఇని బోల్తా కొట్టేసి ఇంకా మా ఆయన చీర అడగడం మానేస్తాను. అది ఒక ఉపయోగం అయితే ఉంది. అందుకోసం పెద్దగా నేను ఖర్చు అనేది పెట్టుకోనండి. కానీ ఖర్చు పెట్టుకోను అను అనుకుంటానే తెలుసా ఈ చీరలు పెయింటింగ్ వేయడానికి ఎంత ఖర్చు పెడతానో. అంటే ఈ పెయింటింగ్ బాటిల్ వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి ఒక్క. ఇప్పుడు దీనికి ఎన్ని కలర్లు వాడానంటే కనుక ఒకటి రెండు మూడు మూడు కలర్లు వాడాను. వైట్ కూడా వాడుతున్నా, అది లైట్గా వాడుతున్నా కాబట్టి మూడు నాలుగు కలర్లు అనుకోండి. ఇప్పుడు చూడండి, నాలుగు కలర్కి వచ్చేసి మనకు రెండు వందలు అవుతుంది. నాలుగు కల నాలుగు కలర్లు అంటే నాలుగు కలర్లు దీనికి అయిపోవులేండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వేసామనుకోండి, దాంట్లో సగం సగమే అయిపోతుంది. ఆ కలర్ సగం, ఆ కలర్ సగము. ఇప్పుడు రెండే రెండు కలర్లతోనే నేను వేసాను అనుకోండి, అవి అయితే కనుక రెండు పూర్తి అయిపోతాయి. అంటే ఒక రెండు వందలు పెయింటింగ్కే అయిపోతుంది. అది ముఖ్యంగా మీతో మాట్లాడుకుంటే ఇటు సైడ్ కూడా నేను తప్పు గీసేసాను. అందుకే బాయ్.